V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
గుంటూరు జిల్లా తెనాలిలో డ్రగ్స్ వద్దు బ్రో అనే పేరుతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు పోలీసు బాసులు. తెనాలిలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో జరిగిన ఈ కార్యక్రమంలో ఈగల్ టీం ఎస్పీ కె నగేష్ బాబు, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్లు పాల్గొని విద్యార్థులు, యువత డ్రగ్స్, గంజాయి వంటి నిషేధిత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. అనంతరం తెనాలిలో గంజాయిని సేవించే స్పాట్స్కి వెళ్ళి అక్కడ పరిస్థితులను తెలుసుకున్నారు ఎస్పీలు. తొలుత తెనాలి విఎస్ఆర్ కళాశాలలో డ్రగ్స్ వద్దు బ్రో పేరుతో నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన ఎస్పీలకు ఎన్సీసీ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న వీరు విద్యార్థులతో ముఖాముఖిగా పాల్గొని విద్యార్థులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. అనంతరం గంజాయి సేవించే స్పాట్స్కి వెళ్ళి తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గంజాయి లేని ఆంధ్రప్రదేశ్గా అడుగులు వేస్తుందని పేర్కొన్నారు. గుంటూరు జిల్లాలో గంజాయిని సేవించే హాట్ స్పాట్స్ 37 ఉన్నట్టు గుర్తించామని చెప్పారు. అధికారులతో చర్చించి వీలైనంత తొందరలో ఈ స్పాట్స్ లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఆయా ప్రాంతాలు ఊరికి దూరంగా పాడుపడిన బిల్డింగులు, మధ్యలో ఆగిపోయిన బిల్డింగులు, లైటింగ్ లేని ప్రాంతాల్లో చీకటిగా ఉండే చోట ఎంచుకుంటున్నారని, తాము ఆయా యజమానులతో, అధికారులతో చర్చించి అక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వీరి వెంట తెనాలి డిఎస్పి జనార్దన్ రావు, కళాశాల కరస్పాండెంట్ నన్నపనేని సుధాకర్, సిఇఓ భాస్కర్, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
చాలా విన్నుంటారు, న్యూస్లో చూసుంటారు, పేపర్లో కూడా చూసుంటారు, చాలా చదువుంటారు. కానీ ఎగ్జాక్ట్లీ డ్రగ్స్ రిలేటెడ్గా మీకు చాలా డౌట్స్ ఉంటుంటాయి. మీకు మీ డౌట్స్ ఉందంటే మీరు అడగండి, యాక్చువల్లీ నేను ఆన్సర్ చెప్తాను.
What steps we can stay away from the drugs?
2025 ఈ సంవత్సరాన్ని తీసుకున్నామంటే గుంటూరు డిస్ట్రిక్ట్ ఎంటైర్గా కలిపి మనం 44 కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో 219 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. తెనాలి వరకు తీసుకుంటాం. తెనాలి అంటే మీ టౌన్, తెనాలి రూరల్, పొన్నూరు, ఇదన్నీ కలిపామంటే టోటలీ మనకి 11 కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ 2025లో. దాంట్లో 11 కేసులో 72 మందిని అరెస్ట్ చేయడం జరిగింది, 72 మెంబర్స్. ఈ 72 మెంబర్స్లో కూడా 24 ఇయర్స్ బిలో, 24 ఇయర్స్ బిలో చూసామంటే 48 మెంబర్స్ అరెస్ట్ చేసాం. అంటే సింప్లీ ఏంది, కాలేజ్ చదువుతున్న వాళ్ళు, కాలేజ్ కంప్లీట్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు.
60% of the arrest 24 years below. అంటే మీనింగ్ ఏంటి? ఒక స్టేజ్ తరువాత గంజా కన్సంప్షన్ అనేది ఆగిపోతున్నాయి. దేనివల్ల? రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతాయి. మీకు మ్యారేజ్ అవుతాయి, మీరు పనికి వెళ్ళాలి, ఫ్యామిలీని సేవ్ చేయాలి, ఫాదర్ మదర్ని చూసుకోవాలి. అలాంటి రెస్పాన్సిబిలిటీ వచ్చినప్పుడు మీరు డ్రగ్స్ని వదిలేస్తున్నారు. కానీ మీకు రెస్పాన్సిబిలిటీ లేనప్పుడు, మీరు ఫాదర్ మదర్ని డిపెండ్ అవుతున్నప్పుడు డబ్బుల కోసం మీరే డబ్బులు సంపాదించి మీరు డ్రగ్స్ తీసుకోవాలంటే తీసుకోరు. ఇదే మీరు ఫాదర్ డబ్బుల నుంచి కానీ, లేకపోతే ఫ్రెండ్స్ అలవాట్లు కానీ, లేకపోతే సమ్టైమ్స్ బైకులు దొంగతనం చేయడము, లేకపోతే దొంగతనం చేసి వచ్చిన డబ్బుల నుంచి గంజా తీసుకోవడం అని చెప్పేసి ఇలాగా చేయడం వల్ల ఆ particular age 24 years below, 16 years to 24 years, ఈ ఏజ్లో గంజాయికి ఎక్కువ అలవాట్లు అవుతున్నారు. అదే 29, 28 ఇయర్స్ తర్వాత అది అలాగా తగ్గిపోతుంది, ఈ గంజాని మానేస్తున్నారు. సో ఈ ఏజ్లో మీరు గంజా నుంచి దూరంగా ఉండాలంటే మీరు రైట్ పర్సన్, రైట్ ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేయాలి. ప్రొడక్టివ్ విషయం పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇప్పుడు మీ ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఏజ్ దాదాపు 19, 20 మధ్యలో ఉంటాయి. ఇదే 19, 20 ఏజ్లో చాలామంది మన బార్డర్లో, ఇండియన్ బార్డర్లో ఆర్మీ కోసం జాయిన్ అయ్యి మన బార్డర్ని ప్రొటెక్ట్ చేస్తున్న వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు. మనం ఇదే ఏజ్లో కాలేజీలో చదివి మనం బయటికి వెళ్తున్నప్పుడు మీరు ఏమి సాధిస్తారనేది ఇంపార్టెంట్. సో ఈ టైంని మీరు వేస్ట్ చేయకుండా ప్రొడక్టివ్గా యూజ్ చేయాలి. మీరు ఒకవేళ ప్లేస్మెంట్ కావాలంటే ప్లేస్మెంట్కి చూడాలి, హయ్యర్ స్టడీస్ చదవడానికి కావాలంటే దానికన్నా హోంవర్క్ చేయాలి, లేదు గవర్నమెంట్ జాబ్కి వెళ్ళాలంటే దానికన్నా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి. సో స్పోర్ట్స్లో అచీవ్ చేయాలంటే స్పోర్ట్స్ కాన్సన్ట్రేట్ చేయాలి. ఇలాంటి ప్రపంచంలో అచీవ్ చేయడానికి చాలా స్కోప్స్ ఉంటాయి. అదన్నీ వదిలేసి మీరు డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీ ఫిజికల్ స్ట్రెంగ్త్, బాడీ వీక్ అయిపోతాయి, లంగ్ కెపాసిటీ తగ్గిపోతాయి. సో మీరు అడిక్ట్ అయిపోతారు, ప్రొడక్టివ్గా ఏమీ చెయ్యరు. సో కంప్లీట్లీ మన లైఫ్ అనేది కంప్లీట్లీ డీవియేట్ అయిపోతాయి. So selecting the right friends, మనకను కొన్ని గోలో ఎయిమో పెట్టుకొని దానికి కష్టపడడము, ఇలాంటి మెచ్యూరిటీతో పాటు ఆలోచించారంటే డ్రగ్స్ నుంచి బయటకు ఉండొచ్చు. That is my point. Next.
And my question is, how to identify a person who taking drugs and is there any symptoms while taking these drugs?
See, identification అందరినీ మనం చూసిన వెంటనే ఐడెంటిఫై చేయలేము, కానీ కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. లిప్స్ చూసామంటే డార్క్గా ఉంటాయి, యాక్చువల్లీ వాళ్ళు టంక్ కూడా కొన్ని డార్క్గా ఉంటాయి, చెస్ట్ లోపలికి వెళ్ళిపోతుంటాయి. అంటే over a period of time కన్సిస్టెంట్గా డ్రగ్స్కి అలవాట్లు అయిన వాళ్ళకి these are the symptoms.
ఓకే, సో ఇది జస్ట్ చూసిన వెంటనే రికగ్నైజ్ చేయగలిగినది. బట్ అదర్వైజ్ మీరు ఇంటరాక్ట్ అవుతున్నప్పుడే ఇంకా చాలా విషయాలు తెలుసు. చాలామంది రేర్గా డ్రగ్స్ తీసుకుంటారు, దానిని ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. బట్ ఫిజికలీ చూసిన వెంటనే ఐడెంటిఫై చేయాలంటే maybe these are some of the symptoms. దానికని చెప్పేసి లిప్స్ డార్క్ అని అందరు గంజా తాగుతారనేది కాదు యాక్చువల్లీ. సో it depends, అది మనం చూసినప్పుడు అది ఐడెంటిఫై చేయగలుగుతాం. అది మీరు ఆ ఎక్స్పీరియన్స్ వల్లనే అది చెప్పగలుగుతాము. అది ఇంకా సెకండ్ పార్ట్ ఏ క్వశ్చన్ అడిగారు, ఒకటి ఐడెంటిఫికేషన్, తర్వాత సిమ్టమ్ అంటే అంతే. సిమ్టమ్స్ నో, సి సిమ్టమ్స్ అనేది నథింగ్ బట్ మీరు ఆ డ్రగ్స్ తీసుకోకపోతే మీకు షివరింగ్ వస్తాయి, మీరు సెల్ఫ్ కంట్రోల్ ఉండదు, ఖచ్చితంగా నేను డ్రగ్స్ తీసుకోవాల్సిందే, ఆ ఫీల్డ్ ఉండాల్సిందని ఒక కాన్సెప్ట్లో ఉంటాయి. కానీ చూసిన వెంటనే కనిపెట్టడం అనేది అంత ఈజీ కాదు యాక్చువల్లీ.
I'm Priyanka.
చెప్పండి.
ఇక్కడ మీరు ఇప్పుడు చెప్పారు కదా సార్, ఎవరైనా ఆఫర్ చేస్తే తీసుకోవద్దన్నారు. ఒకవేళ ఆల్రెడీ డ్రగ్ అడిక్ట్ అయి ఉన్నారు తను, దాని నుంచి రిలీవ్ అవ్వాలంటే, దాన్ని మానేసేయాలంటే ఎలాంటివి తీసుకోవాలి?
అంటే దీనికి అంటే పర్సనల్ ఎఫర్ట్స్ తప్ప there is no other solution. రెండవది, ఓవరాల్ మన ఇండియాలో కూడా ఆల్కహాల్ అడిక్ట్కి ఉన్న రిహాబిలిటేషన్ సెంటర్స్ లాగా డ్రగ్స్కి రిహాబిలిటేషన్ సెంటర్స్ లేదు. అంత ఈజీగా అన్ని చోట్ల ఉండదు. ఇప్పుడు మీరు ఈవెన్ జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లేకపోతే ఎన్జిఓస్ చూసామంటే ఆల్కహాల్ కన్జంప్షన్లో ఉన్న వాళ్ళకి దాని నుంచి బయటపడడానికి డీ అడిక్షన్ సెంటర్స్ చాలా ఉంటాయి. కానీ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి దానికి బయటకు పడాలంటే దానికన్నా రీహాబిలిటేషన్ సెంటర్స్ చాలా తక్కువ ఉంటాయి. So it's only your self discipline మాత్రమే దాని నుంచి బయటకు తీసుకోగలుగుతాము. అండ్ నేను చెప్పినట్టు selecting the right friends is very important. రెండు ఫ్రెండ్స్ తీసుకుంటాము. ఒక ఫ్రెండ్ మీకు డ్రగ్ ఇస్తారు, డ్రగ్ని అలవాట్లు చేస్తారు, వాళ్ళతో పాటు మీరు గాలిలో ఒక 2 సంవత్సరం 3 సంవత్సరం తిరుగుతారు. ఇది ఒక kind of friend. At the end of 3-4 years మీరు జైలుకి వెళ్తారు తప్ప మీకు ప్రొడక్టివ్గా ఆ వ్యక్తి హెల్ప్ చేసేది ఏమి ఉండదు. ఇంకొక ఫ్రెండ్ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ వ్యక్తి గ్రూప్ 1 గ్రూప్ 2 బ్యాంకో లేకపోతే టీచర్ జాబ్కో నర్సింగో లేకపోతే సివిల్ సర్వీసెస్ చదువుతున్న ఫ్రెండ్ మీకు ఫ్రెండ్ అవుతారని అనుకుంటాం. ఆ వ్యక్తి వాళ్ళతో పాటు కలిపి మిమ్మల్ని చదివిస్తారు, మీరు ఇది చదవండి బాగుంటాయని చెప్పేసి. అప్పుడు మీరు 23-24 ఇయర్స్ వరకు లైఫ్ని ఈజీగా తీసుకున్న మీరు అట్ the age of 24లోనే మీరు అచీవ్ చేసేసిస్తారు.
సో ఇది సెకండ్ టైప్ ఆఫ్ ఫ్రెండ్. ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ ఫ్రెండ్ని తీసుకోవాలని సెలెక్ట్ చేసుకోవాల్సినది it's in your hands. Okay, so to the question స్పెసిఫిక్గా చెప్పాలంటే ఖచ్చితంగా డీ అడిక్షన్కి రిహాబిలిటేషన్ సెంటర్స్. రిహాబిలిటేషన్ సెంటర్ అంటే ఏంటి? ఆ టైంకి డ్రగ్ తీసుకోకపోతే వాళ్ళకి చాలా ఇన్నర్ చాలా వాళ్ళకి డిజీనెస్ వస్తాయి, షివరింగ్ వస్తాయి. సో ఇదన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంకొక డ్రగ్స్ తీసుకోవాలని అనిపిస్తాయి. కానీ ఆ టైంలో డ్రగ్స్ మనం ఇవ్వకూడదు. ఇవ్వకుండా వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము, దానికి ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఏదైనా ఇచ్చేసి వాళ్ళని బయటకు తీసుకుని రావాలి. అలాగా చేయాలంటే రీహాబిలిటేషన్ సెంటర్స్ అవసరం పడతాయి. అది ఇప్పుడు గవర్నమెంట్ డిస్కషన్లో ఉంది. ఇంకా అది ఎక్కువ నంబర్స్, మోర్ నంబర్స్లో పెట్టడానికి మనము ప్లాన్ చేసుకుంటున్నాం.
తరుణ్, నేను అడగబోయే క్వశ్చన్ ఏమంటే, డ్రగ్ మాఫియా నియంత్రిస్తున్నారు కదా సార్, మీరు ఎదుర్కొనే సవాళ్ళు ఏంటి?
We have our own kind of establishment. We have task forces to intercept all the things, to arrest people. We have everything. So don't bother about the system. System is very firm. But కొంతమంది ఏంటంటే కొంత లీనియంట్ వేస్ తీసుకొని ఏముందలే ఏముందలే అనుకొని అడిక్ట్ అవుతున్నారు, which is not correct. అది మీరు కనుక ప్రొటెక్ట్ చేయగలిగితే systems are very strong, systems are doing extremely good. ఈ సిస్టమ్స్ ఎలా ఉంటాయి అంటే గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ని బట్టి వర్క్ చేస్తూ ఉంటాయి. So this government is very particular about the human resources. So that is the reason why they have established a separate organization to deal with the drugs. So need not bother about the system and other things. So be careful, be away from the drugs. Okay.
It is a very silly doubt. I don't know this is right or wrong. Actually ఇప్పుడు మనం తీసుకోవడం, ఎడిక్ట్ అవ్వడం ఇదంతా పక్కన పెడితే, ఇది ఇంత వైడ్గా ఎలా స్ప్రెడ్ అవుతుంది, ఎక్కడి నుంచి సప్లై అవుతుంది, అసలు ఈ డిమాండ్ ఇంత ఇప్పుడు ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి కదా సార్ అది. Who is that? Not exactly who is that. ఇంత వైల్డ్గా అది ఎట్లా స్ప్రెడ్ అవుతుంది, ఎవరికి తెలియకుండా ఇంత సీక్రసీ మెయింటైన్ చేస్తూ మన దాకా వచ్చి మనం కన్జ్యూమ్ చేసేదాకా అది ఎలా వస్తుంది?
అయితే ఈ కల్ప్రిట్స్ ఉంటారో they will take advantage out of that. So వాళ్ళ యొక్క బిజినెస్ పరంగా చూసుకుంటారు, కానీ కొంతమంది బిజినెస్ పరంగా చూసుకుంటారు, కొంతమంది ఏమో ఈ జనరేషన్ని, ఈ ఆంధ్రప్రదేశ్ యూత్ని స్పాయిల్ చేస్తే so that our state or our country will achieve better than India అనేది కూడా ఇది కైండ్ ఆఫ్ ఇది కూడా కాన్స్పిరసీ కూడా ఉంటుంది. సో దీన్ని అవాయిడ్ చేయడానికి system is working on that. కాకపోతే బిఫోరే కొంచెం స్ప్రెడ్ అయి ఉండటం వల్ల దాని గురించి తెలుసుకొని దాని గురించి ఒక సపరేట్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల కొంచెం డిలే అవ్వటం వల్ల ఇది స్ప్రెడ్ ఎక్కువైపోయింది. Now we are taking firm steps against this menace. Definitely you will see within a period of 1 year or so, definitely we will make this Andhra Pradesh a drug free Andhra Pradesh. This is for sure.
చేయండి. ఇది real happiness, real enjoyment, real achievement. దీన్ని ఎంజాయ్ చేయండి, దీన్ని స్టాండర్డైజ్ చేయండి. బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండండి, సొసైటీని దూరంగా ఉండేట్టు చూడండి. మీకు ఎంతవరకు పాసిబుల్ అవుతుందో అంతవరకు కూడా పోలీసు వారికి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి సహకరించి దీన్ని వీలైనంత త్వరగా డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ చేయడానికి అందరూ సహకరించాలని మరొకసారి కోరుకుంటూ thank you so.
హెల్తీగా ఆరోగ్యవంతంగా ఉండాలనే ఆలోచనతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ బంధువులు, మీ స్నేహితులు అందరూ కూడా అవేర్నెస్, మనం కాన్ఫిడెంట్గా ఉంటాం, మనకి ఏ వీక్నెస్ లేదు, మనం చాలా స్ట్రాంగ్ అనే కాన్ఫిడెంట్గా మనం ఉంటాం. ప్రతి మనిషి వీక్నెస్కి లోనైన ప్రతి మనిషి ఫస్ట్ స్టార్ట్ చేసే జర్నీ అట్లాగే స్టార్ట్ చేస్తాడు. నేను కాన్ఫిడెంటు, నాకు ఎటువంటి చెడు అలవాట్లు లేవు, నేను ఒకసారి సిగరెట్ తాగిన ఇబ్బంది లేదు, మందు తాగిన ఇబ్బంది లేదు, ఒకసారి గంజాయి తాగినా నేను మళ్ళీ తాగను అనే కాన్ఫిడెంట్తోనే వీక్నెస్ స్టార్ట్ అవుద్ది. అట్లా ఒకసారి స్టార్ట్ చేసిన ఆ వీక్నెస్ కంటిన్యూ చేస్తారు తప్పితే ఎవరు ఆపలేరు. కాబట్టి మీ అందరూ కూడా దీని మీద అవేర్నెస్ పెంచుకొని మత్తు పదార్థాలు దూరంగా ఉండి మంచి భవిష్యత్తుతో, మా ఇప్పుడు ఈగిల్ ఎస్పీ గారు చెప్పినప్పుడు ఈ కాలేజీ ఈ ప్రెమిసెస్లో చదువుకొని ఇక్కడే ఒక ఎస్పీగా నిలబడ్డారు. మీరందరూ కూడా ఫ్యూచర్లో ఇట్లా మంచి ఫ్యూచర్తో మంచి భవిష్యత్తుతో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ వేదిక మీద నిలబడి మాట్లాడడానికి ఇలాంటి మీటింగ్లు ఉపయోగపడతాయి.
కొట్టుమిట్లాడుతుందో, బలహీనతలకు తావిస్తూ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటూ వారి యొక్క ఉజ్వలమైన భవిష్యత్తు ఏదైతే తల్లిదండ్రులు కోరుకుంటున్నారో ఆ కోరికలకి భిన్నంగా ప్రవర్తిస్తూ ఈనాటి పరిస్థితులు ఎట్లా వస్తున్నాయో మనం అందరం చూస్తున్నాం. తెనాలి లాంటి పట్టణంలో కూడా అప్పుడప్పుడు మనం గమనిస్తున్నాం. మరి నార్కోటిక్స్, మాదక ద్రవ్యాలు మనుషుల్ని ఎంత బలహీనలు చేస్తున్నాయో, ఎటువంటి హింసాయుత కార్యక్రమాలకి తావిస్తున్నాయో మనం చూస్తున్నాం. వాటి గురించి మనం పూర్తిగా అవగాహన చేసుకోవాలి. మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మన తల్లిదండ్రులు మన ఏ ఉద్దేశంతో అయితే కళాశాలలకు పంపిస్తున్నారో విద్య నేర్చుకుని ఉజ్వలమైన భవిష్యత్తుని తెచ్చుకోవాలనే భావనతో వారు ఎంతో శ్రమ కోర్చి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని తట్టుకుని మీ అందరి ముందుకు పంపించడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భం. బలహీనతలకు తావివ్వకుండా రోజు మీ యొక్క విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తారని మరీ మరీ కోరుకుంటూ.
డ్రగ్స్ రిలేటెడ్ అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది. గుంటూరు జిల్లా పోలీస్తో పాటు కలిపి ఈగిల్ పోలీస్ కోఆర్డినేషన్తో పాటు దాదాపు ఒక 500 మంది స్టూడెంట్స్కి ఈరోజు డ్రగ్ అవేర్నెస్ కార్యక్రమం జరిపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హాట్స్పాట్స్ అంటే ఈ గంజా తాగుతున్న ప్లేస్ అని చెప్పేసి మనం కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కూడా మన గవర్నమెంట్ ఆదేశాల మేరకు Eagle IG sir Ake Ravikrishna sir and మన డిస్ట్రిక్ట్ తరపు నుంచి కూడా ఈ డైలాపిడేటెడ్ బిల్డింగ్స్ అంటే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్గా హాఫ్ కన్స్ట్రక్షన్ అయి ఉండొచ్చు, లేకపోతే పాత బిల్డింగ్స్ యూజ్ చేయకుండా అలాగా గాలిగా ఉండొచ్చు. అలాంటి బిల్డింగ్స్ కానీ లైట్స్ ఎక్కడెక్కడ లేదో అలాంటి డార్క్ ప్రాంతంలో కానీ ఈ గంజా తీసుకోవడానికి అన్న ఛాన్సెస్ ఎక్కువ ఉందని చెప్పేసి మనం ఓవరాల్ ఎంటైర్ డిస్ట్రిక్ట్ కూడా మనము ఈ హాట్స్పాట్స్, గంజా తాగుతున్న హాట్స్పాట్స్ని మనం ఐడెంటిఫికేషన్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు కూడా మన గుంటూరు డిస్ట్రిక్ట్ దాదాపు ఒక 37 ప్లేసెస్ అలాగా ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిట్లో మనము రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ మ్యామ్తో రిక్వెస్ట్తో పాటు, అదేవిధంగా కన్సర్న్ మున్సిపల్ కమిషనర్స్ రిక్వెస్ట్తో పాటు ఆ ఏరియాస్ని, ఆ బిల్డింగ్స్ని అవసరం లేకపోతే కూల్చడం కానీ, లేకపోతే ఫంక్షనలింగ్కి తీసుకుని రావడం కానీ, తర్వాత లైట్ లేకుండా ప్రాంతంలో లైట్ తీసుకుని రావడం కానీ, ఇలాంటి మెషర్స్ తీసుకోవడం వల్ల ఆ ప్రాంతంలో గంజా తాగుతున్న వాళ్ళు ఒకవేళ దాన్ని యూజ్ చేసుకుంటున్నారంటే అది కంప్లీట్గా పర్మనెంట్గా దాని నుంచి బయటకు రావడానికన్నా స్కోప్ దీంట్లో ఉంటాయనే ఉద్దేశంతో పాటు మనం 37 పాయింట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో తెనాలిలో కూడా మనం దాదాపు ఒక 7 to 8 important స్పాట్స్ని ఐడెంటిఫై చేసాం. దాంట్లో ఈరోజు ఒక 2-3 స్పాట్స్ని మనం విజిట్ చేయడం జరిగింది. ఆ ఈగిల్ తరపు నుంచి కూడా మన ఎస్పీ నాగేష్ గారు కూడా దీంట్లో జాయిన్ అయ్యారు. సో మనకి దీనిపైన ఒక మంచి అంటే దేనివల్ల ఇలాంటి హాట్ స్పాట్స్ని సెలెక్ట్ చేస్తున్నారు, కారణాలు ఏంటి అని చెప్పేసి పర్సనల్గా విజిట్ చేయడం వల్ల ఒక ఐడియా వస్తాయనే ఉద్దేశంతో పాటు ఈరోజు విజిట్ చేయడం జరిగింది.
ఈరోజు విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో స్టూడెంట్స్ని ఉద్దేశించి ఒక అవేర్నెస్ క్యాంపుని కండక్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఐజీ సార్ రావాల్సి ఉండే, వారికి వేరే కారణాల వల్ల రాలేకపోయారు. జిల్లా ఎస్పీ గారు శ్రీ సతీష్ గారు, నేను కలిసి ఈ క్యాంపులో అటెండ్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళు కూడా బాదర్ అవుతున్నారు. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ బట్టి మనకు అది అర్థమైంది. ఆ సఫరింగ్ వాళ్ళకి కూడా ఉంది. సొసైటీ పాడవుతుంది, సొసైటీ ఇబ్బంది పడుతుందనే ఒక కైండ్ ఆఫ్ సఫరింగ్ వాళ్ళు చూసాము. డెఫినెట్గా ఇది రాబో కాలంలో డెఫినెట్గా ఒక ఉద్యమంలాగా తయారయ్యే అవకాశం కూడా ఉంది. Everywhere we are receiving very positive response from everybody. కాకపోతే కొంతమంది కల్ప్రిట్స్, కొంతమంది సస్పెక్ట్స్ వల్ల ఈ సమాజంలో స్టిల్ ఇంకా ఇష్యూస్ రైజ్ అవుతూనే ఉన్నాయి. ఎక్కువ మీరు చూసినట్టయితే క్రైమ్, ఏ క్రైమ్ చూసినా సరే మ్యాక్సిమం here and there ఈ గాంజానే ఉంటుంది. కాబట్టి ఈ గాంజాని కనుక పూర్తిగా, ఈ డ్రగ్స్ని పూర్తిగా నిర్మూలిస్తే సగం క్రైమ్ తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎస్పీ గారు కానివ్వండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఈగల్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ మార్గంలో ప్రయాణం చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈ హాట్ స్పాట్స్ విజిట్ కూడా పెట్టుకున్నాం. దాని తర్వాత సస్పెక్ట్స్ హౌస్ విజిట్ కూడా చేయబోతున్నాము.
ఎన్ఫోర్స్తో పాటు ఎన్లైటన్ చేయాలి, అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశం ఉంది. వీళ్ళంతా మనవాళ్లే, మన తమ్ముళ్ళే, మన సహోదరులే. వీళ్ళని అందరినీ సక్రమ మార్గంలో పెట్టేసి ఈ సమస్య నుండి మన సమాజాన్ని వీలైన త్వరగా బయటికి తీసుకురావడానికి ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కళ్ళగంటున్నారో స్వర్ణాంధ్రాని, దాని మార్గం వైపు పయనింప చేయడానికి మనవంతు కర్తవ్యంగా ఈ డ్రగ్స్ని, ఈ ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ని అతి త్వరలో చేయడానికి ఒక సంకల్పంతో పోలీస్ వ్యవస్థ ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ.